Hello hi friends, welcome to Shavyas world. ఈరోజు ఒక స్పెషల్ వీడియో చేయబోతున్నానండి. ఆ స్పెషల్ వీడియో అది వచ్చేసి ఎవరికి యూజ్ అవుతుందంటే లేడీస్కి స్పెషల్గా యూజ్ అవుతుందండి. ఆ లేడీస్ ఎవరెవరు అంటే చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు, అంటే ఈవెన్ ఈవెన్ స్కూల్కి వెళ్ళే పిల్లలు కావచ్చు, లేకపోతే కాలేజ్కి వెళ్ళే గర్ల్స్ కావచ్చు, అండ్ ఉమెన్స్ అంటే మన మదర్స్ ఉంటారు కదా, వాళ్ళు కూడా వేసుకోవచ్చు అనమాట. సో అలాంటి స్పెషల్ వీడియో అయితే చేయబోతున్నాను. అదేంటంటే ఇప్పుడు చూసేద్దాం ముందు. And then first of all ఇప్పుడు మనం లాంగ్ చైన్స్ కానీ నెక్లెసెస్ కానీ ఏమంటే మనకి గోల్డెన్ చైన్స్ రింగులతో వచ్చేసి ఉంటుంది, రింగ్ చైన్ లాగా వస్తుంది కదా. సో అది ఇలా అనమాట, ఇలా వస్తుంది కదా, మీకు కనిపిస్తుంది అనుకుంటున్నా. సో ఇవి ఇలా వస్తుంది కదా. దీన్ని ఏంటంటే మనం యాక్చువల్గా ఇన్ కేస్ మనం వెయ్యాలి, వేరేది కొనుక్కోవాలి అనుకున్నప్పుడు కొత్తవి లాంగ్ చైన్స్ కానీ ఇలాంటివి వేస్తూ ఉంటారు. సో అలాంటప్పుడు మీరు లాంగ్ చైన్స్ వేసేటప్పుడు ఇలాంటి చైన్ మాత్రం అస్సలు వేయొద్దండి, ఇలాంటి చైన్ మాత్రం వేయొద్దండి. ఇది వచ్చేసి మనకి చాలా బాగా యూజ్ అవుతుందంటే ఎంత యూజ్ అవుతుందంటే ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఇది చాలా రకాలుగా యూజ్ అవుతుంది. ఈవెన్ మనకి ఒక మేబీ ఒక ఫిఫ్టీ టైప్స్ ఆఫ్ మనం చైన్స్ లాగా వేసుకోవచ్చు అనమాట. ఈవెన్ ఫిఫ్టీ ఏంటండి, ఇంకా ఎక్కువే వేసుకోవచ్చు అనమాట. అది ఏంటంటే చూపించ చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి ఇది ఎప్పుడో తీసుకున్నది అనమాట, ఇప్పుడుది కాదు. సో ఇది మేబీ టెన్ థౌజండ్ ఉంటుండొచ్చు అప్పటికి, ఫోర్ ఇయర్స్ బ్యాక్ అనమాట, ఇప్పుడు కాదనమాట. సో ఇది టెన్ థౌజండ్ ఉండొచ్చు. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి లింకుల్ టైప్ అనమాట. ఇది నార్మల్గా మనకి డూప్లికేట్ లాగా ఉంటాయి కదా, సో చైన్స్కి అలాంటి టైప్ అనమాట. ఇది సైకిల్ చైన్ అంటారు చూడండి, సైకిల్ చైన్ అనమాట. ఇది వచ్చేసి మేబీ ఒక వన్ వన్ ఫింగర్ ఇంత ఇంతమైన త్రీ ఇంచెస్ పైన ఉంటుంది. దీనికి వచ్చేసి లాస్ట్లో ఎస్ షేప్లో ఉంటుంది కదా, ఎస్ షేప్లో వచ్చేసి హుక్ టైప్ అనమాట. మనకి నార్మల్గా చైన్స్ ఇలాంటి వాటికి హుక్ టైప్లో ఇస్తారు కదా, ఎస్ సింబల్. సో అలాంటి చైన్ అనమాట. సో ఇలా ఏమవుతుందంటే మనము ఈ రింగుల్ చైన్కి ఇలాంటి త్రీ ఇంచెస్ పైన సైకిల్ చైన్ అంటారు కదా, ఇలాంటిది వేయించుకొని, అండ్ నెక్స్ట్ ఇది వచ్చి ఎస్ హుక్స్ ఉన్నాయి కదా, టూ సైడ్స్ వేసుకున్నామంటే ఇది బాగా యూజ్ అవుతుందండి. అండ్ ఇది వచ్చేసి ఒక్కొక్క చైన్ మేబీ టెన్ థౌజండ్ ఉండిండొచ్చు, టెన్ థౌజండ్ పడి ఉండొచ్చు కూడా. ఇలా మనం చిన్నగా మనం మనం జ్యువెలరీ షాప్కి వెళ్ళి ఇలాంటి చైన్ మోడల్ మనం చూపించామంటే వాళ్ళు చేయిస్తారనమాట. ఇంతే సైజులో కావాలంటే ఇంతే సైజులో మనకు చేయిస్తారు. సో ఇలా చేయించుకున్నారంటే మనకి చాలా వాటికి యూజ్ అవుతుంది.
ఇది ఎలా యూజ్ అవుతుందంటే మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి పర్ల్ చైన్ అనమాట. ఇందులో మీకు కనిపిస్తున్నాయా బాల్స్ అనేటివి గోల్డెన్ బాల్స్ అనమాట. మనకి అప్పుడప్పుడు మన పాకెట్ మనీ ఇలాంటివి ఉంటాయి కదా, మనం అప్పుడప్పుడు సేవ్ చేసుకున్న మనీని ఇలా వాటికి యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇవి వచ్చేసి హాఫ్ తులం అంటే తులంలో మనకి ఒక టెన్ టెన్ అయినా వస్తాయి అనమాట. ఎయిట్ టు టెన్ అలాంటి బాల్స్, ఇలాంటి బాల్స్ వస్తాయి ఒక తులం అయినా మనం చేసుకున్నామంటే. సో ఇలాంటి వాటికి యూజ్ చేసుకోవచ్చు. ఇది పర్ల్ చైన్. ఇవి వచ్చేసి గోల్డ్, మనం గోల్డ్ షాప్లో అయితే తీసుకోలేదండి. ఇది బయట నార్మల్గా జ్యువెలరీ షాప్ ఉంటుంది కదా, జస్ట్ ఫ్యాన్సీ టైప్ అలాంటి షాప్ అనమాట. ఇది ఈ పర్ల్స్ వచ్చేసి కూడా సో క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది. అలాంటి క్వాలిటీ ఉన్న పర్ల్స్ బీడ్స్. అండ్ మధ్యలో వచ్చేసి ఇవన్నీ గోల్డెన్ బీడ్స్ అనమాట, గోల్డెన్ బాల్స్. ఇవి చెప్పాను కదండి తులంలో ఇన్ని అయితే చేయించుకోవచ్చు అని. సో ఇట్లా చేయించుకున్నారంటే మనకి బాగా యూజ్ అవుతుంది. ఇలాంటిది ఒక్కటే కాదండి, చాలా వాటికి యూజ్ అవుతుంది. అండ్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఎస్ అనే హుక్కి మనం ఈ లాస్ట్ చెప్తున్నాను చూడండి, ఈ లాస్ట్కి మనకు కనిపిస్తుంది ఒక రింగ్ లాగా కనిపిస్తుంది. సో అవతల ఒక సైడ్ ఇవతల ఒక సైడ్ మనం రింగ్ లాగా వేసుకుందామంటే ఇలా చైన్ అనేది ఫామ్ అవుతుంది. ఇలా ఎస్ లాగా ఫామ్ అవుతుంది అనమాట. సో చూడండి ఎలా ఉంటుందో, ఇలా కనిపిస్తుందా మీకు? సో ఇలా అయితే ఉంటుందండి పైన. ఇది షార్ట్ లాగా యూజ్ అవుతుందని మీకు ఒకటి చూ వేసుకొని చూపిస్తాను. ఇది వచ్చేసి ఇలా షార్ట్ లాగా ఉంటుంది. నేను వచ్చేసి ఇది డ్రెస్ వేసుకున్నానండి, లాంగ్ ఫ్రాక్ లాంగ్ ఫ్రాక్ అనమాట ఇది. సో చూడండి పర్ల్ చైన్ అనేది ఇలా కనిపిస్తుందా నెక్కి, ఇలా బాగా కనిపిస్తుంది అనమాట. ఈవెన్ మనకి స్కూల్స్ స్కూల్కి వెళ్ళే చిన్నపిల్లలు కావచ్చు, కాలేజ్కి వెళ్ళే గర్ల్స్ కావచ్చు, ఉమెన్స్ కావచ్చు, శారీస్ మీదకి కూడా ఈవెన్ చాలా చాలా బాగుంటుందండి ఇలా పర్ల్ చైన్స్ వేసుకుంటే. పర్ల్ చైన్ అనే కాదండి, ఇది షార్ట్ లాగా. అండ్ ఈవెన్ ఈ షార్ట్ అనేది ఇంకో షార్ట్ లాగా చూపిస్తాను చూడండి. ఇవి క్రిస్టల్ బీడ్స్ అనమాట. క్రిస్టల్లో షేడెడ్ లాంటి క్రిస్టల్స్, వాటిట్లో ఇది ఒకటి అనమాట. ఈ వీటికి మధ్యన ఏమంటుందంటే పర్ల్స్ చిన్నవి ఉంటాయి కదా, ముత్యాలు లాంటివి, అలాంటివి వేసుకొని తర్వాత నెక్స్ట్ గోల్డెన్ బీడ్స్, ఇందాక చెప్పాను కదండి తులంలో ఇన్ని వస్తాయి అనేసి. సో మీరు ఇలా వేసుకున్నారంటే బెటర్. ఇంకా మనకు తెలిసిన వాళ్ళైతే వాళ్ళు తులంలో ఇన్ని బాల్స్ అనేటివి బాగా పర్ఫెక్ట్గా చేస్తారు కూడా. ఇలా షార్ట్ లాగా యూజ్ చేసుకోవచ్చు. సో ఇలా వేసుకుంటే ఇది కూడా షార్ట్ లాగా యూజ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ ఇంకో టింక్, ఇది వచ్చేసి ఒక గ్రేప్ వైన్ లాగా ఉంటుందండి. ఇది కూడా అంతే, పర్ల్స్ మధ్యన గోల్డెన్ బీడ్స్ అనేటివి ఉన్నాయి కదా. సో ఇలా చిన్న షార్ట్ లాగా మనం వేసుకున్నామంటే చాలా చాలా క్యూట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. చిన్న ఫంక్షన్స్ దగ్గర నుంచి మనం బాగా వేసుకోవచ్చు. యాక్చువల్గా చిన్న ఫంక్షన్స్కి మనం వేసుకోవాలా ఏం వేసుకోవాలని ఆలోచిస్తూ ఉంటారు చాలామంది. సో అలాంటి టైంలో మనం ఇలా వేసుకున్నామంటే చాలా లుకింగ్ బాగుంటుంది. అందరి అటెన్షన్ మీ మీదే ఉంటుందన్నమాట. ఎందుకంటే స్పెషల్గా ఉంటారు కాబట్టి మీ మీద అటెన్షన్ అనేది ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ ఇంకోటి చూపిస్తాను చూడండి.
ఇది వచ్చేసి స్పెషల్గా క్రిస్టల్స్, ఓన్లీ అంత క్రిస్టల్స్ అనమాట. ఇది ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. కింద ముత్యప్స్ ఉన్నాయి కదా, ముత్యాల లాంటి చిన్నగా మువ్వల్లాగా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి తీగ అనమాట. అల్లు అల్లుతారు కదండి, తీగ అంటారు కదా, సో అలాంటి తీగ అనమాట. ఇది గోల్డెన్తోనే తయారు చేసింది అనమాట. ఇలాంటి చిన్న షార్ట్ లాగా మనం యూస్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఈవెన్ మనం లాంగ్ ఫ్రాక్స్ కావచ్చు, డ్రెస్సెస్ కావచ్చు, లెహెంగాస్ కావచ్చు, అండ్ ఈవెన్ మనం నార్మల్ శారీస్ వేసుకున్నా కూడా హైలైట్గా కనిపిస్తామన్నమాట. అంత బాగుంటున్నాయి కూడా, అంత బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకొకటి చూపిస్తాను చూడండి. ఇది మీకు కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి ఏమంటారంటే అయిపోయి ఇది వచ్చేసి పగడాల చైన్ అనమాట. జస్ట్ వన్ లైన్ ఉంటుంది. ఇది వచ్చేసి ఎంత ఉంటుందంటే ఫైవ్ ఇంచెస్ పైనే ఉందండి. ఇది పగడాల చైన్. యాక్చువల్గా పెళ్లి కూతుర్ని చేసే టైంలో, పెళ్ళి ఆ టైంలో పగడాలు అనేటివి చాలా బాగా యూజ్ అవుతాయి. అంటే యూజ్ అవుతాయని కాదు, వెరీ ఇంపార్టెన్స్ ఇస్తారు, ఎక్కువ ఇంపార్టెన్స్ అనేది ఇస్తారు. సో ఇలాంటి చైన్ మనం వేసుకున్నామంటే పెళ్లి కూతురు కూడా ఏమనుకుంటుందంటే చిన్నగా ఉండాలి, స్టైలిష్గా ఉండాలి అనుకుంటూ ఉంటారు కదా. సో అందుకు అందులో ఇది ఇంకొకటి అనమాట. సో ఇలా వచ్చేసి పగడాలు మీకు కనిపిస్తుందా? పగడాలు పగడాల మధ్యన అక్కడక్కడ త్రీ బాల్స్ అయితే ఉన్నాయి, గోల్డెన్ బాల్స్. ఇది వచ్చేసి అల్లికం అనమాట, తీగలాగా అల్లికం ఉంటుంది కదా, అలా ఉంటుంది. అండ్ అవతల యువతల వచ్చేసి ఒక చిన్న రింగ్ మోడల్లో ఉంటుంది మనం అటాచ్ చేసుకోవడానికి. ఇలా వేసుకుంటే కూడా చాలా బాగా కనిపిస్తుందండి, సింపుల్ చైన్ లాగా కనిపిస్తుంది పగడాలు అనేది. పగడాలు the best అండి. పెళ్ళిళ్ళలో చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు, దీనికంటూ ఒక ప్రత్యేకత ఉందన్నమాట. ఇలా చేసి పెట్టుకున్నారంటే మనకు ఫ్యూచర్ అంటే పెళ్ళి ఆ టైంకి మనం అంత పెద్దగా వేయాల్సిన అవసరం కూడా లేదు. ఇలా అయితే చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇంకొకటి వచ్చేసి ఇవి వచ్చేసి సిలిండర్ సిలిండర్ బీడ్స్ అని అంటారు అనమాట. సిలిండర్ బీడ్స్ ఇలా మోనాలిసా బీడ్స్లో ఇలాంటివి ఒక వన్ టైప్ అనమాట సిలిండర్ బీడ్స్ అనేటివి. ఇవి వచ్చేసి రేడియం టైప్, అవి కూడా మోనాలిసా బీడ్స్లో ఒక టైప్ అనమాట. ఇవి వీటిపైన ఫ్లవర్స్ ఆ టైప్లో వేసి వేయించుకోవచ్చు అనమాట మనము. ఇవి బయట బాగా ఫ్యాన్సీ స్టోర్లో బాగా దొరుకుతాయండి. అండ్ గోల్డెన్ షాప్లో అయితే చాలా కాస్ట్ ఎక్కువగా పడుతుంది. అండ్ మనం ప్రాబ్లం లేదు, మనం బయట జ్యువెలరీ షాప్ ఉంటుంది కదా, జనరల్ స్టోర్, అదే ఫ్యాన్సీ స్టోర్లో చాలా బాగా క్వాలిటీ అనేది కూడా బాగుంటుంది, అక్కడ తీసుకోవడం బెటర్ అనమాట. ఇది కూడా బా గోల్డెన్దే, ఇది కూడా తీగతో అల్లికం ఉంటుంది. అండ్ లాస్ట్లో వచ్చేసి ఇది మోనాలిసా బీడ్ అనమాట. మోనాలిసా బీడ్స్లో పెద్దది, ఇది పెద్ద బీడ్ అనమాట. దానికి కింద ముత్యాల్లాగా వచ్చాయి కదా, గోల్డెన్ బీడ్స్ అనమాట. మీకు కనిపిస్తుందా? అండ్ ఈ మోనాలిసా బీడ్స్ పైన ఫ్లవర్ అనేది ఉంటుంది, రోజ్ ఫ్లవర్. రోజ్ ఫ్లవరే కాదండి, చాలా టైప్స్ కూడా ఉన్నాయి. ఇలా ఉంటుంది. ఇది గ్రే కలర్ కాబట్టి వీటిపైన ఎల్లో కలర్ షేడ్ వేసి అండ్ పర్ల్స్లో ఫినిషింగ్ ఇచ్చాం కాబట్టి చాలా చాలా బాగుంది. ఇలా మీరు ఒక్కొక్క షేడ్లో ఒక్కొక్కటి బాగా తయారు చేసుకోవచ్చు అనమాట. ఇలా బాగుంటుంది. మీరు దీన్ని షార్ట్ లాగా యూస్ చేసుకోవచ్చు, ఒక లెంత్ టైప్, I mean మీరు చిన్నగా నెక్ పీస్ లాగా యూస్ చేసుకోవచ్చు అండ్ షార్ట్ లాగా యూస్ చేసుకోవచ్చు అనమాట. షార్ట్ లాగా యూస్ చేసుకుంటే మీకు ఈ విధంగా కిందికి వస్తుంది. శారీస్లో చాలా బాగుంటుంది, లెహంగాస్లో కూడా బాగా కనిపిస్తుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి తులిప్ మోడల్. తులిప్ మోడల్ అనేది చాలా బాగుంటుందండి. స్పెసిఫిక్గా ఈ రోజు ఆ రోజు అనేది ఏమీ లేదు, కానీ దీనికంటూ ఒక రోల్ మోడల్ లాగా ఉంటుంది. ఏ డే అయినా స్పెషల్ డే అనుకోవచ్చు మనము. తులిప్ అంటే ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసి పద్మాలు అంటుంటారు కదా, పద్మ కమలాలు అనేసి ఆ టైప్ అనమాట. కమలాలలో దీన్ని ఇలా ఉంటుంది. సో ఇవి ఇది తులిప్ మాల్ అనమాట. దీనికి పర్ల్స్లో ఫినిషింగ్ ఉంటుంది, పర్ల్స్లో ఇచ్చారు. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి తీగ ఉంటుంది కదా, గోల్డెన్ తీగ అనమాట. ఇదంతా కూడా గోల్డెన్ తీగతో ఉంటుంది. అండ్ నెక్స్ట్ లాస్ట్లో డాలర్ వచ్చేసి Mona Lisa bead, big bead అనమాట, చాలా పెద్దగా ఉంటుంది. అండ్ కింద వచ్చేసి గోల్డెన్ బాల్స్ అనేటివి ఇచ్చారు, మువ్వలు. ఇది కూడా అంతే అండి. దీనికి అవతల ఇవతల వచ్చేసి ఒక రింగ్ లాగా ఇచ్చారు, గోల్డెన్ది రింగ్. దీన్ని కూడా మనము నెక్ పీస్ లాగా యూస్ చేసుకోవచ్చు అండ్ షార్ట్ షార్ట్ లెంత్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. అన్ని వాటి మీదకి చాలా బాగా సెట్ అవుతుందండి. ఇది వచ్చేసి తులిప్ మోడల్. ఇది ఫుల్ ఇప్పుడు అప్పుడు అని కాదు, కానీ ఎప్పుడు వేసుకున్నా మీరు ట్రెండీ లెవెల్లో ఉంటారు, అందరి అట్రాక్షన్ మీ మీదే ఉంటుందన్నమాట. ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఇంకో మోడల్ ఏంటంటే ఇది పర్ల్స్ విత్, ఇది ఎలా ఉంటుందంటే స్క్వేర్ స్క్వేర్ టైప్లో వచ్చేసి మోనాలిసా బీడ్స్లో ఇంకో టైప్ టైప్ అనమాట. ఆ టైప్లో ఉంది. దీని వచ్చేసి ఇలా ఉంటుంది, రెడ్ బోర్డ్ లాగా ఉందన్నమాట. దీనికి అంతా కూడా కుందన్స్ లాగా డిజైన్ చేశారు. నెక్స్ట్ వీటి మధ్యన కూడా గోల్డెన్ బీడ్స్, డీడీ బాల్స్ అంటుంటారు కదా, డీడీ బాల్స్ అనేసి గోల్డెన్ బీడ్స్లో డీడీ బాల్స్ ఇవి అన్నమాట. ఇదంతా కూడా గోల్డెన్లో డీడీ బాల్స్. మీకు చైన్ బాగా కనిపిస్తుంది అనుకుంటున్నాను. సో ఈ విధంగా ఉంటుందండి. మీరు పర్ల్స్, మీరు వైట్ శారీ కట్టుకోవచ్చు అండ్ ఈవెన్ ఎన్ని కలర్ శారీ వేసుకున్నా కూడా పర్ల్స్ వేసుకున్న వాటిలో మాత్రం సో చాలా బాగా కనిపిస్తుందండి. ఇవన్నీ పర్ల్స్లో ఇచ్చారు కాబట్టి మీరు ఏ శారీ మీద వేసుకున్నా కూడా పర్ఫెక్ట్ సూటబుల్.
సో దీనికంటూ డాలర్ ఏం లేదు, ఇలా ఉంటుంది. దీన్ని కూడా మీరు షార్ట్ అండ్ నెక్ పీస్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ దీని ఇంకో స్పెషల్ అండి, ఇంకో స్పెషల్లో ఒక చైన్ చూపిస్తాను. దీనికంటూ ఒకటి ఉంది స్టోరీ అనేది. మీకు కనిపిస్తుంది కదా, గ్రీన్ అండ్ పింక్ స్టోన్స్లో అంటారు కదా, యాక్చువల్గా ఇది కెంపులు పచ్చలు అంటుంటారు కదండి. సో ఆ చైన్ మాట. ఇది సింగిల్ పీ సింగిల్ లైన్లో చాలా పెద్దగా ఉండేది అనమాట, లాంగ్ లెంత్లో ఉండేది. దాన్ని ఏం చేయాలా అని ఆలోచించి ఫైనల్గా దీన్ని ఒక షాప్ దగ్గరికి తీసుకెళ్ళి దాన్ని త్రీ లేయర్స్గా మనం కన్వర్ట్ చేసాము. సో త్రీ లేయర్స్ అంటే ఇలా త్రీ లైన్స్గా కన్వర్ట్ చేసి దానికి ఒక డాలర్స్ ఫినిషింగ్లో ఇచ్చామన్నమాట. నార్మల్గా డాలర్స్ అనేవి సపరేట్గా ఉండిపోతూ ఉంటాయి, చైన్ తగ్గిపోతూ ఉంటుంది, పక్కన పెట్టేస్తుంటారు. సో అలాంటప్పుడు మీరు వేరే దానికి కూడా వేసుకోకుండా పక్కన పెట్టేస్తుంటారు. అలా వేయకుండా ఇలా ఇలా మనం బాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. దీనికి నెక్స్ట్ వచ్చేసి పర్ల్స్ అవతల ఇవతల ఒకటి పర్ల్స్ ఇచ్చారు. అండ్ రింగ్ బాల్స్ కూడా ఇచ్చారనమాట, రింగ్ చైన్ లాగా మనం కనెక్ట్ చేసుకోవడానికి లింకులు. సో మీ దగ్గర కానీ ఇలాంటి చైన్ మోడల్ ఒక్కటే ఉంటే మీరు వే దేనికి యూజ్ చేయలేదు అనుకుంటే మాత్రం మీరు దీనికి ఈ విధంగా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఇది జస్ట్ మీకు ఎంత ఉందండి, ఫైవ్ ఇంచెస్ పైనే ఉంటుంది. సో ఫైవ్ ఇంచెస్ వరకు మీకు కనిపిస్తుంది కదా, కనిపిస్తుంది అనుకుంటున్నాను. త్రీ లేయర్స్లో చిన్న సాయిబాబా డాలర్ వచ్చేసి ఉంటుంది. దీన్ని ఈ విధంగా సెట్ చేసుకోవచ్చు అనమాట. ఇది యాక్చువల్గా మనకు తెలిసిన వాళ్ళ దగ్గరికి అయితే ఇంకా బాగా చేస్తారండి ఫినిషింగ్లో అయితే. మీరు అక్కడికి వెళ్ళి బాగా చేసుకోవచ్చు. మనకు తెలిసిన వాళ్ళైతే మనం ఏ విధంగా అయితే చెప్తామో ఆ విధంగా చేస్తారు కాబట్టి ఒక ఫినిషింగ్ లాగా ఉంటుంది. సో మీకు ఒక పాయింట్ ఫస్ట్లో చెప్పాను కదండి, ఇవి ఇవి వచ్చేసి డీడీ బాల్స్ అన్నాను కదా. డీడీ బాల్స్ కాకుండా ఇంకో బాల్స్ కూడా మీకు చూపించాను, రౌండ్ బాల్స్ అనేటివి. సో ఇది యాక్చువల్గా గోల్డెన్ బాల్ అని చెప్పాను కదా, ఇది యాక్చువల్గా గోల్డెన్ బాలే కానీ ఏమంటే వన్ గ్రామ్కి టెన్ బాల్స్ అయితే వస్తాయన్నమాట. సో ఇలా వన్ గ్రామ్ వన్ గ్రామ్ మనం తీసుకున్నామంటే ఇలాంటి బాల్స్ అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు, ఒక గోల్డెన్ నెక్లెస్ అయితే అవుతుంది. And final one more thing ఒకటైతే చెప్పాలనుకుంటున్నా, ఇవన్నీ గోల్డ్ కాదండి, మీకు గోల్డెన్ ఫినిషింగ్లో ఎలా ఉంటుందా అనేది చూపించాను అనమాట. యాక్చువల్గా మనం హ్యాండ్మేడ్లో చేస్తే కూడా గోల్డెన్ తీగలాగా మనం అల్లించుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా గోల్డెన్ కాదు, ఇందులో ఏవో రెండు మాత్రమే గోల్డ్ మాత్రమే అనమాట. ఇవన్నీ కూడా మనం రోల్డ్ గోల్డ్ అనమాట, హ్యాండ్మేడ్లో చేయించినవి కాబట్టి మీకు ఆ విధంగా ఫినిషింగ్ ఉంటుంది అని గోల్డ్లో అలా చెప్పాను అనమాట. మనం డబ్బులు ఉన్నప్పుడు ఒక మన దగ్గర వన్ టైంలో మనకి మనీ అనేది ఉంటుంది కాబట్టి ఆ టైంలో ఇలా మనం రీమోడలింగ్ అనేది చేయించుకోవచ్చు. అండ్ ఈ విధంగా మనం యూటిలైజ్ చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి చేంజబుల్ నెక్లెస్ అనమాట. అందుకు ఈ విధంగా చెప్తున్నాను. ఇవన్నీ గోల్డ్ కాదండి, గోల్డ్లో కొన్ని మాత్రమే ఉన్నాయి, మిగతావన్నీ కూడా రోల్డ్ గోల్డ్ అనమాట. ఇవి ఈ మోనాలిసా బీడ్స్ అని చెప్పాను కదా, ఇవన్నీ మోనాలిసా బీడ్సే, బట్ ఇది మాత్రం గోల్డ్ కాదు. ఇది కూడా అంతే అనమాట. ఇవి తులిపే కానీ తులిప్లో గోల్డ్ అని చెప్పాను కదా, ఇది కూడా గోల్డ్ కాదనమాట. ఇది గోల్డ్లో వన్ గ్రామ్ గోల్డ్ అని కొంచెం క్వాలిటీనెస్ ఎక్కువగా ఉంటుంది కదా, సో ఆ విధంగా తీగనైతే అల్లిచ్చామన్నమాట. మీకు ఒక ఐడెంటిటీ కోసం అని ఒక ఫస్ట్ కన్వే విధంగా నేనేం చెప్పానంటే గోల్డ్ అని చెప్పాను. సో ఆ విధంగా అనమాట. మీరు గోల్డ్ గోల్డ్లో చేయించుకోవచ్చు, అలాగే గోల్డ్లో కూడా చేయించుకోవచ్చు. ఈ టూ ఇన్ వన్లో మనం చేయించుకోవడం జరుగుతుంది. సో ఇది అనేది మెయిన్ పార్ట్ అనమాట. దీనివల్ల ఇలాంటివి ఎన్న అయితే మనం ఒక హండ్రెడ్ అయితే చేసుకోవచ్చు. సో ఇలాంటివి అయితే మీ చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర వరకు అందరు కూడా యూటిలైజ్ చేసుకోవచ్చు అండి. ఈవెన్ వాళ్ళు వీళ్ళని ఏం చెప్పాల్సిన అవసరం లేదు, ఎవరైనా వేసుకోవచ్చు. మీరు ఇందాక చూసారు కదా నేను వేసుకున్న పల్చన్ ఎలా ఉందనేది. సో అలాగే ఇలా శారీస్ మైన వాటికి కూడా చాలా బాగుంటుంది. చిన్న ఫంక్షన్స్ దగ్గర నుంచి పెద్ద ఫంక్షన్స్ వరకు కూడా మనం హైలైట్లో ఉండాలంటే ఇలాంటి చైన్స్ మనం వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఈవెన్ ఒక్క నెక్లెస్ వేసుకొని మనం అన్ని ఫంక్షన్స్ అటెండ్ అవ్వడం కంటే ఇలా ఒక్కొక్క చైన్ వేసుకొని ఒక్కొక్క ఫంక్షన్లో అటెండ్ అవ్వడం అయితే అందరి అటెన్షన్ మీ మీదే ఉంటుందన్నమాట. అండ్ మీరు ఎక్కడ రీమోడలింగ్ చేయించుకున్నారు, ఏ విధంగా ఆలోచించారు అనేది కూడా మీ మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా మీ దగ్గరకు వచ్చి అడుగుతారు, అలా ఉంటుందన్నమాట. సో మీరు చూస్తున్నారు కదా, ఇది క్రిస్టి క్రిస్టల్ చైన్. ఇప్పుడు మీకు అర్థం అయ్యిందే అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయ్యే వీడియో అనమాట. సో మీ దగ్గర ఇలా ఏవైనా ఉన్నాయి అనుకుంటే మాత్రం ఇలా ఈ విధంగా మీరు వెళ్ళారంటే మీకు మనీకి మనీ సేవ్ చేసినట్టు ఉంటుంది. అలాగే మీ దగ్గర లాట్స్ ఆఫ్ నెక్లెసెస్ కూడా గ్యాదర్ చేసుకోగలరు అనమాట. చిన్న చిన్న అమౌంట్స్తో మీరు ఇలా చేసుకున్నారంటే మీ దగ్గర గోల్డ్ ఉంటుంది, అలాగే మీ దగ్గర నెక్లెస్లు అవన్నీ కూడా ఉంటాయి కాబట్టి సో మీరు బయట చూసే వాళ్ళకంటే ఇంకా స్పెషల్గా ఉంటారనమాట ఈ విధంగా చేసుకుంటే. I hope like ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. అలాగే మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.